మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's Concepts, shop number 39, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, కొర్రపాడు రోడ్, ప్రొద్దుటూరు. Phones 9704123499 and 9705898955.
Proddatur మండలం కొత్తపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని రాజేశ్వరి నగర్లో మంగళవారం ఉదయం సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా ప్రజలు సిమెంట్ రోడ్డు లేక తీవ్ర అసౌకర్యానికి గురవుతూ వస్తున్నారని చెప్పారు. తాను సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పంచాయతీ పరిధిలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తూ వచ్చానన్నారు. ఈ నేపథ్యంలోనే రాజేశ్వరి నగర్ ప్రాంతానికి చెందిన ప్రజలు తనను కలిసి తాము ఎదుర్కొంటున్న సమస్యలను తన దృష్టికి తీసుకువచ్చారన్నారు. అయితే పంచాయతీలో నిధుల లేమి కారణంగా ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్డు నిర్మాణంలో కాస్త ఆలస్యం జరిగిందన్నారు. అయినప్పటికీ ఈ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కరించి వారికి మౌలిక వసతులు కల్పించాలనే సదుద్దేశంతో తాను సిమెంట్ రోడ్డు నిర్మాణానికి నడుం బిగించానన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న అనేక సమస్యల పరిష్కారానికి తాను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలిపారు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆదేశాల మేరకు తాను పంచాయతీ పరిధిలోని ప్రతి ప్రాంతంలోనూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ వస్తున్నానన్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో అన్ని రకాల సమస్యలను పరిష్కరించి ప్రజలందరికీ నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే తన ధ్యేయంగా.
కొత్త పంచాయతీలో రాజేశ్వరరెడ్డి కాలనీలో ఇక్కడ చాలా రోజుల నుండి పెద్ద పెద్ద ఇండ్లు హౌసెస్ కట్టారు. ఇక్కడికి రావాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డును దాదాపు 15-16 లక్షలతో స్టార్ట్ చేశాము. పంచాయతీలో నిధులు లేకున్నా కూడా ధైర్యంగానే చేస్తున్నాము. మాకు ఏదో ఒక రోజు పంచాయతీలో నిధులు పడతాయి అనే ఉద్దేశంతోనే ఇక్కడ ప్రజలు చాలా సార్లు మమ్మల్ని వచ్చి సంప్రదించి అడగడం జరిగింది. వారికి అనుగుణంగానే రాజేశ్వరి కాలనీలో ఈ రోడ్డు వేయడం జరిగింది. ఇంకా ఈ కాలనీలో కొన్ని రోడ్లు పెండింగ్ ఉన్నాయి. ఆ రోడ్లు కూడా త్వరలోనే ఏదైనా గ్రాంట్ వస్తే ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పి మీ మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ కాలనీ ప్రొద్దుటూరికి ఒక తలమానికంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. అది మా పంచాయతీలో, కొత్తపల్లి పంచాయతీలో ఇలాంటి కాలనీలు ఉండడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఎక్కువ ఇక్కడి నుండే మాకు ఏదన్నా రావాలన్నా, పన్నులు రావాలన్నా కూడా ఈ కాలనీ నుంచి వస్తాయి. కావున మా ఏ పనులున్నా ఇక్కడ మంచినీళ్ళు కూడా బాగా సస్యశ్యామలంగా ఇస్తున్నాము. ఏ లైట్లు వెలగలేదన్నా అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా మేము వస్తాము. ఈ కాలనీని డెవలప్మెంట్ చేసినటువంటి రాజేశ్వర రెడ్డి గారు కూడా ఇక్కడ రోడ్లు వేయాలని చెప్పి ఆయన కూడా తపనతో ఉన్నారు. ఖచ్చితంగా మేము ఇది మొదలు చేశాము. 2-3 రోజుల్లోనే మేము అయిపోస్తాము అని ఈ రోడ్డును గతంలో చాలా సార్లు మమ్మల్ని ఈ కాలనీ వాసులు, ఈ ఏరియా వాళ్ళు కూడా సంప్రదించడం జరిగింది. మా మిత్రులు మహేశ్వర రెడ్డి అయితేనేమి, అన్న అయితేనేమి, చాలా మంది ఇక్కడికి వచ్చి అదే చాలా సార్లు పంచాయతీ ఆఫీస్ కాడికి కూడా రావడం జరిగింది. కావున వాళ్ళకి ఈ రోజు ఈ రోడ్డుకు మహర్దశ పట్టిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చినట్టు ఇప్పటి నుంచి గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎక్కడైనా కానీ ఏ సమస్య ఉన్నా మన చేతనైనంత వరకు త్వరితగతిన పనిచేయాలని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే ఆదేశానుసారము ఈ మాకు పంచాయతీలో డబ్బులు లేకున్నా కూడా ఏదో రూపంలో వస్తాయి, త్వరలో పంచాయతీ నిధులు వస్తాయని చెప్పే ఉద్దేశంతోనే ఈ పనులు ఈ కార్యక్రమం చేస్తామని చెప్పి మీడియా మిత్రుల ద్వారా ఈ కాలనీ వాసులకు కూడా ఇంకా ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే తొందరలోనే చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.